హలో ఫ్రెండ్స్, మనకు ICAR-IARI నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది రిజల్ట్స్ అప్డేట్ వచ్చేసి రిజల్ట్ గురించి. రిజల్ట్ ఏంటంటే టెక్నీషియన్ పోస్ట్ ఏదైతే టైర్ 2 ఎగ్జామ్ రాశారో జనవరి 8 రోజు ఏదైతే టైర్ 2 ఎగ్జామ్ రాశారో దాని యొక్క రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ స్టేజ్ ఫర్ స్క్రూటినిటీ అంటే DV and providing options for posting by the short listed candidates. వాళ్ళనైతే వాళ్ళు ఎలిజిబుల్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. టోటల్గా మనకు 1395 స్టూడెంట్స్ అయితే షార్ట్ లిస్ట్ అయ్యారు. లిస్ట్ కింద అటాచ్ చేసి ఉందంట. Purely provisional. ఈ అడ్వర్టైజ్మెంట్ 2021 అడ్వర్టైజ్మెంట్ ఇది. క్యాండిడేట్స్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వారైతే ఈ IARI website రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండాలి ఫర్ ఫర్దర్ అప్డేట్స్ అని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు 1395 క్యాండిడేట్స్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో నెక్స్ట్ స్టేజ్కి డీవీకి అండ్ ప్రిఫరెన్స్ పోస్టింగ్కి వాళ్ళ లిస్ట్ అయితే ఇక్కడ ఉంది. రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది అండ్ రోల్ నెంబర్, టైర్ 2కి సంబంధించిన రోల్ నెంబర్ అయితే ఇక్కడ పీడిఎఫ్లో మెన్షన్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా టైర్ 2 IARI tier 2 మొన్న జనవరిలో రాసి ఉంటే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంటే రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. చెక్ చేసుకోండి మీ పేరు ఉందా లేదా. అండ్ ఎవరైనా సెలెక్ట్ అయ్యి ఉంటే కంగ్రాచులేషన్స్. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే CBT2 రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అంతే అండి. Thank you.